కేఎల్ యూనివర్సిటీపై సిబిఐ అధికారులు మెరుపు దాడి దిగారు. మెరుపు దాడిలో కేఎల్ యూనివర్సిటీ వీసీతో సహా పది మందిని అరెస్ట్ చేశారు. మెరుగైన రేటింగ్ కోసం లక్షల రూపాయల మెడుపులు అందించినట్లు ఫిర్యాదులు రావడంతో ఈ దాడులు చేశారు.
అనతి కాలంలోనే గుంటూరు జిల్లాలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన కేఎల్ యూనివర్సిటీ ఇప్పుడు వివాదాల సుడిగుండంలో చిక్కుకుంది. టాప్ టెన్లో కేఎల్ యూనివర్సిటీ ఈ జిల్లాలో ప్రథమ స్థానంలో ఉంది. అయితే తాజాగా దేశవ్యాప్తంగా సిబిఐ దాడులు చేసిన నేపథ్యంలో కేఎల్ యూనివర్సిటీపై కూడా సిబిఐ దాడులు జరిగింది. నాక్ బృందం పర్యటించిన సమయంలో లంచాలు ఇవ్వడంతో ఈ విషయం తెరపైకి వచ్చింది. కేఎల్ యూనివర్సిటీపై ఇప్పుడు నీలి నీడలు అలుముకోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ నాక్ బృందం ఎందుకు వస్తుందంటే అక్కడ కాలేజీలో మెరుగైన విద్యార్థులకు అవసరమైన మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నారా లేదా, యూనివర్సిటీకి సంబంధించిన గైడ్లైన్స్ ప్రకారం యూనివర్సిటీ నడుస్తుందా లేదా అనే విషయాల మీద నాక్ బృందం పర్యటించి ఒక నివేదిక ఇస్తుంది ప్రభుత్వానికి. ఆ నివేదిక ఆధారంగా దానికి ఒక అక్రిడేషన్ అనేది గుర్తింపు వస్తుంది. అయితే దీనికి గుర్తింపు రావాలంటే నాక్ బృందానికి లంచాలు ఇవ్వాలి అనేది తాజాగా ఇప్పుడు వచ్చిన సమాచారం. దాని ఆధారంగా చేసుకుని సిబిఐ వాళ్ళు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దాడులు చేసి గుంటూరులో ఉన్న కేఎల్ యూనివర్సిటీపై విజిటింగ్ చేస్తున్న నాక్ బృందంని చాలా అధికారులు పట్టుకున్నారు. దీని విద్యా సంస్థలపై సిబిఐ దాడులు జరగటం అనేది కే ముఖ్యంగా కేఎల్ యూనివర్సిటీపై దాడి జరగడం అనేది సంచలనం కలిగించింది. అసలు ఈ కేఎల్ యూనివర్సిటీపై సిబిఐ దాడులు ఎందుకు జరిగాయి అనే విషయం మీద చూస్తే ఏదైనా రాజకీయ కోణంలో ఉందా అనే విషయాల మీద కూడా ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు.
ఇదే యూనివర్సిటీ సంబంధించి ఇక్కడే గుంటూరు జిల్లాలో ఇక్కడ కేఎల్ యూనివర్సిటీ మీద దాడి చేయటం వెనుక ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పేసి రాజకీయ పార్టీ నేతలు వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. అది నిజమా కాదా అనేది త్వరలో తేలుతుంది.